అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. వ్యాస మహర్షి కార్తీక పురాణాన్ని వినాలనే శ్రద్ధ కలిగినందుకు సానంద ధన్యవాదాల్ని తెలియచేస్తూ, యో జీవతి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే పశ్చాత్తస్య సుతో భూత్వా తత్సర్వం ప్రతిదాస్యతి. గోదావరి తీరంలో పరమ దురాచారి అయినటువంటి ఒక వైశ్యుడుండేవాడు. పరమ లుబ్ధాగ్రేసరుడు, ఎవ్వరికీ ఏది దానాన్ని చేసేవాడు కాదు. విపరీతమైన ధనాన్ని పోగు చేసి కేవలం తన ఇంటి వరకు మాత్రమే దానిని సంకీర్తీకరించుకుని, అంటే ఎవ్వరికీ కూడా ఇవ్వకుండా తన వరకు మాత్రమే అని గిరిగీసుకుని ఉంటుండేవాడు. ఇక పరద్రవ్య విషయంలో ఆసక్తి సామాన్యంగా ఉంటూ ఉండేది కాదు. ఎవరిదైనా సరే ధనాన్ని దారుణంగా అతడు స్వీకరించడంలో ఎంతో ఇష్టాన్ని చూపించేవాడు. ఇలా అది అతడికి స్వభావమై కూర్చుంది. స్వభావము అంటే తనలో పుట్టినటువంటి భావం, తనకి కలిగిన భావము అని అర్థం. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలు అంటే శ్మశానంలో వేసేటటువంటి కట్టెలున్నదే అంతవరకు పోదు అన్నట్టుగా అతడికి ఎందరు ఎన్ని విధాలైన సూచనలు చేసినా, ఉపదేశాలనిచ్చినా, మిత్రులు మైత్రవాక్యాలని చక్కగా స్నేహపూర్వకంగా చెప్పినా ఏ విధమైన ప్రవర్తనలోనూ మారు మార్పు లేదు సరికదా, వీళ్ల మాటలకి ఎక్కడ నేను పొరపాటున దానం చేయవలసి వస్తాను అనే భయంతో నిరంతరం జీవితాన్ని గడుపుతూ మరింత బిగుసుకుపోయేవాడు దాన విషయంలో. ఇలా ఏమాత్రమూ దానం చేయకపోవడం అనేది ఒక ప్రక్క ఉంటే, ఇక ప్రతివారికి కూడా సొమ్ముని ఇచ్చి ఎక్కువ వడ్డీతో ఎక్కువ వృద్ధితో ఆ సొమ్ముని వసూలు చేసేవాడు. చేసే సందర్భం మాత్రం, వసూలు చేసే సందర్భం పరమ కిరాతకంగా ఉంటుండేది. అవసరమైతే కత్తిపట్టి చంపడానికి కూడా వెనుకాడకుండా ఆ ద్రవ్యాన్ని ఖచ్చితంగా ఎదుటివాడి నుండి రాబట్టేవాడు. ఇలాంటి సందర్భంలో అదే ప్రాంతంలో ఉన్న ఒక నిర్ధనుడైనటువంటి బ్రాహ్మణుడు ఇతని దగ్గర తన కూతురి వివాహం నిమిత్తం కొంత అప్పు చేయవలసి వచ్చాడు.
అప్పు చేశాడు, చేసి ఈ సమయానికి తీరుస్తానని చెల్లి తెలియచెప్పాడు. కాని దురదృష్టవశాత్తు మరొక నెల పై గడువు అడిగాడు. ఏ మాత్రమూ అవకాశం లేదని చెప్తూ, ఒక్క రోజు కూడా అవకాశాన్ని ఇయ్యనని చెప్తూ ఇప్పటికిప్పుడే ఇయ్యాలని ఆ బ్రాహ్మణుని నిర్బంధించాడు వైశ్యుడు. ఏం చేయలేనటువంటి పరిస్థితిలో మరొక్క నెల కాదు ఇరవై రోజులు గడివిస్తే చాలని నెలని పది రోజులకి తగ్గించి ఇరవై రోజులు గడివాడిగాడు. ఏమాత్రమూ కుదరదని ఆక్షణించవలసిందిగా పట్టుబడితే ఓ మాట అన్నాడు బ్రాహ్మణుడు. యో జీవతి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే పశ్చాత్తస్య సుతో భూత్వా తత్సర్వం ప్రతిదాస్యతి. నేను పురాణాలని చదివిన వాణ్ణయ్యా, ఒక్క మాట నాది విను. ఏ తండ్రి అయితే రుణగ్రస్తుడై ఎవరో ఒకరికి అకస్మాత్తుగా మరణిస్తాడో, ఆ మరణించినటువంటి తండ్రికి సంబంధించిన పుత్రుడెవరుంటాడో వాడు ఈ రుణాన్ని స్వయంగా ఎక్కువ సొమ్ముని కల్పించి చెల్లిస్తాడని నేను చదివినటువంటి వాణ్ణి, అది ఆచరణలో ఎరుగున్నవాణ్ణి. అందుకని నేను మనవి చేస్తున్నాను, యథార్థమైన బుద్ధితో చెప్తున్నాను, నా పిల్లవాణ్ణి నాకంటే ఎక్కువ సొమ్ముని తీర్చే విధంగా రుణగ్రస్తుణ్ణి చేయడం నాకేమాత్రమూ ఈ చిన్న సొమ్ము కోసం ఇష్టం లేదు. నిశ్చయంగా నేను ఇస్తాను కాబట్టి నా మాటని దయచేసి విని నన్ను కొద్దిగా ఇరవై రోజుల సమయానికి అనుమతించవలసిందని మరోమారు అడిగాడు. అయినా అతడు వినకుండా, నేనొచ్చినప్పుడు ఎప్పుడూ కూడా ఎవ్వరి నుండి ధనాన్ని స్వీకరించకుండా వెళ్ళిన పద్ధతే నా జీవితంలో లేదు కాబట్టి ఇప్పుడు ఇస్తావా ఇవ్వవా అని నేను ఇయ్యలేనన్నటువంటి సందర్భంలో ఆ బ్రాహ్మణుని జుట్టు పట్టుకు లాగి నేలకి పడతోసి కాలితో తన్ని ఓ కత్తిని పుచ్చుకుని గట్టిగా కొట్టబోతే దురదృష్టవశాత్తు ఆ కత్తి దెబ్బ బ్రాహ్మణునికి గట్టిగా తగిలి అంతలోనే భయంతోనూ ఈ కత్తి దెబ్బ తగిలిన కారణంగాను ఆ కణత మీద కత్తి దెబ్బ తగిలిన కారణంగాను క్షణాల్లో ప్రాణాలు కోల్పోయాడు. అంతే, వైశ్యునికి భయం కలిగింది. ఎక్కడ రాజ ఆస్థానంలో తాను నేరగాణ్ణి అయి శిక్షాపాత్రుడవుతానో అని భయం వేసి మరుక్షణంలో ఆ కత్తిని అక్కడే పడవేసి అరణ్యాలకి పారిపోయాడు. అక్కడెక్కడో కాలక్షేపాన్ని చేస్తూ చాలా కాలం తరువాత అతడి జాడే తెలియకుండా పిల్లలందరూ వెతికినా కూడా ప్రయోజనం లేకుండా అలా జీవితాన్ని సాగించి వేశాడు. కొన్నాళ్లపాటు ఆ మృగాల మధ్య, కొన్నాళ్లపాటు ఏవేవో క్రిమికీటకాల మధ్య అలా వివిధమైనటువంటి బాధల్ని పడుతూ పడుతూ అకస్మాత్తుగా దురదృష్టకరమైనటువంటి మరణాన్ని పొందాడు ఆ వైశ్యుడు.
ఆ పిసినారి అయిన వైశ్యునికి కొడుకొకడుండేవాడు, ధర్మవీరుడు అనే పేరు కలిగినవాడు. విపరీతమైన ధనం తండ్రి ఆర్జించిన తన దగ్గర ఉన్న కారణంగా ప్రజాశ్రేయస్సు కోసం చెరువులని తవ్వించాడు, నూతులని తవ్వించాడు, తోటలని వేయించాడు, వంతెలని కట్టించాడు, పేదలైనటువంటి వాళ్ళకి వివాహాలని ఉపనయనాలని చేయించాడు, యజ్ఞాలని యాగాలని ఎవరైతున్నారు అనంటే నిరంతరం తన వంతు సహాయాన్ని చేస్తూనే ఉండేవాడు. అన్నిటికీ మించి అన్నదానం అనేటటువంటిది ఇతడి దగ్గరే ప్రత్యేకంగా పేరును పొందినటువంటి దానం. అర్ధరాత్ర కాలంలో ఎవరొచ్చినా సరే వెంటనే ఆహారాన్ని పెట్టకుండా మాత్రం ఎప్పుడూ విడిచేది కాదు అతడి ఇల్లాలు. అంతటి ధర్మాత్ముడుగా అతడు పేరు పొందాడు. అంతటి ధర్మపత్నిగా ఆమెకి ఖ్యాతి దక్కింది. ఇలాంటి సందర్భంలో మూడు లోకాలని సంచరిస్తూ ఉండేటటువంటి నారదుడు ఒకసారి ఆ ప్రాంతానికి వచ్చి ఈ వైశ్యుడైనటువంటి ధర్మ వీరుడనే పేరున్నటువంటి ఇతడి దగ్గరకు వచ్చాడు. వెంటనే ఆనందంతో సాష్టాంగపడ్డటువంటి ధర్మవీరుడు, స్వామి, నాకు తెలిసినటువంటి దాన ధర్మాలని నేనెరుగున్నంత పరిధిలో నాకు అవకాశం ఉన్నటువంటి వ్యాప్తిలో నేను చేయగలుగుతున్నాను. ఇంతకు మించి నేనేం చెయ్యాలో, లేదా నేనేదైనా దోషాన్ని చేసి ఉంటే దానికి పరిష్కృతి అంటే పరిష్కరణం ఎలాగో తెలియచేస్తే పెద్దలైనటువంటి మీరు తెలియచేస్తున్న కారణంగా మరుక్షణంలో నన్ను నేను సరిదిద్దుకుంటానని వినయంగా పలికాడు ధర్మవీరుడనేటటువంటి ఈ పుత్రుడు. మరి ఆనందంతో వెంటనే నారద మహర్షి, ఒక్క మాట చెప్తున్నాను, నేనేది చెప్తున్నానో దాన్ని నువ్వు ఆచరిస్తావనే అభిప్రాయంతోనే మనని చెప్తున్నాను తప్ప మరొక్కటేమీ కాదు. ఒక్క మాట విను. నీ తండ్రిని నేను స్వయంగా చూశాను, పరమ నరక యాతనలో రౌరవ నరకంలో పడున్నాడు. అతన్ని కొద్దిగా సరిగా తీర్చిదిద్దాలి అనంటే, అతన్ని యథార్థంగా సరి అయినటువంటి వ్యక్తిగా పుణ్య లోకాలకి పంపించాలి అనంటే అది నీ చేత మాత్రమే సాధ్యమవుతుందని తెలిసి అలాంటి వాళ్ళందరికీ ఓ చిన్న సూచన చేయడం కోసమే నేను భూలోకానికి వచ్చాను. ఆ వచ్చినటువంటి దరి ఆ అందరినీ చూస్తున్నటువంటి సందర్భంలో నువ్వు కూడా నా దృష్టి పథాన పడ్డావు కాబట్టి వచ్చాను. చెప్పమంటావా? మీరు చెప్తూనే అనుకోండి, ఖచ్చితంగా ఈ ధర్మవీరుడనే పేరు కలిగినటువంటి ఈ వైశ్యపుత్రుడు తన తండ్రి కోసం ఎంతైనా చేస్తాడని ప్రమాణాన్ని చేసి చెప్తున్నాడు, చెప్పండి అన్నాడు పుత్రుడు. అయితే విను, నువ్వు అన్ని దానాల్ని చేశావు, చెరువుల్ని తవ్వించావు, నూతుల్ని తవ్వించావు, తోటలు వేయించావు, వంతెనలు కట్టించావు, పేదలకి వివాహాల్ని చేయించావు, యజ్ఞ యాగాలన్నిటికీ సహాయాన్ని చేశావు, విశేషించి అన్నదానంలో అద్భుతమైన పేరు పొందావు. కానీ నాదొక చిన్న మనవి, ఇన్ని దానాలకి తోడుగా ఒక్క సాలగ్రామ దానాన్ని కూడా నువ్వు చేసినట్లయితే ఆ దానం కారణంగా ఈ దానాలన్నీ కూడా శ్రేష్టములు అయి నీ తండ్రి ఖచ్చితంగా ఆ పరలోకంలో పడేటటువంటి నరక యాతనల నుండి ముక్తికి వెళ్ళగలిగిన అవకాశం లభిస్తుంది అని స్వయంగా చెప్పాడు. ఇప్పటి వరకు శ్రద్ధగా నారదుని మాటల్ని విన్నటువంటి వైశ్యపుత్రుడైన ధర్మవీధుడు పెద్ద నవ్వుని పరిహాసపూర్వకంగా నవ్వుతూ, ఏమిటి నారద మహర్షి, ఇన్ని దానాల్ని చేశానా? అన్ని దానాల ముందు ఈ సాలగ్రామ దానం చాలా గొప్పదే, అవన్నీ తేలిపోతాయా? లేక ఇన్ని దానాలన్నీ కూడా ఒక్క సాలగ్రామ దానం చేసినంత మాత్రం చేత ఫలాన్ని ఇచ్చేవి అవుతాయా? ఓ సాలగ్రామం అంటే నల్లగా ఉండేటటువంటి ఒక రాయే కదా, ఆ రాతిని దానం చేయకపోతే చేసిన దానాలన్నీ కూడా గాలికి ఎగిరిపోతాయా? మీకు మీరు ప్రత్యేకంగా కొన్ని పురాణాలను రాసుకుని దాంట్లో ఇట్లాంటి మాటలని రాసి మాలాటి వాళ్ల చేత దానాలని ఇప్పింపజేయడం కోసం చెప్పినటువంటి వెర్రి మాటలు తప్ప నేను దీన్ని ఏం నమ్మను. లోకంలో ప్రజలందరికీ ఉపయోగించే విధంగా వందల మంది సుఖంగా నీరుని తోడుకునేటటువంటి విధంగా లోతైనటువంటి ప్రదేశం ఎక్కడుందో చూసి అక్కడున్న జలని పైకి తెప్పించేందుకు నూతిని తవ్విస్తే దానికంటే ఈ రాతి దానం గొప్పదా? నాకెందుకో అంగీకారం కావటం లేదు. ఏ దేవతలకి ఆనందం కోసమని, దేవతల అనుగ్రహం కోసమని యజ్ఞాన్ని యాగాన్ని చేయిస్తామో, అలాగే దా విపరీతమైన ఆకలితో ఉన్నటువంటి వాడికి అన్నాన్ని స్వయంగా పెడతామో, అంతటి దానానికి మించింది సాలగ్రామ దానం అవుతుందా? దాదాపు కోలగా ఉండేటటువంటి ఆ కోడి గుడ్డు ఆకారంలో ఉండేటటువంటి చిన్నదైన పరిమాణంలో ఉండేటటువంటి ఒక రాతి ముక్కని దానం చేసినట్లయితే ఇన్ని దానాలు కూడా ఫలవంతములు అయిపోయి అమోఘమైన పుణ్యం నా నాన్నకి అక్కడున్నవాడికి లభిస్తుందా? నాకెందుకో ఇష్టం అనిపించడం లేదు. దయచేసి తాము అన్యథా భావించకండి. నేను ఆ పనిని చేయలేను. నా దానాలు వ్యర్థమైనా సరే ఈ పనిని మాత్రం చెయ్యను అని నిర్ద్వంద్వంగా చెప్పాడు. నారదుడు మళ్ళీ ఇంకొక్క మారు చెప్పాడు. చెప్పేటటువంటి నేను అసత్యాన్ని చెప్పి నీ చేత దానం చేయించాలనే బుద్ధి కలిగిన వాణ్ణి కాదు.
కాని ఒక్క మాట, లోకంలో ఉండే అందరూ సత్పురుషుల్ని దర్శిస్తూ వచ్చిన నేను నిన్ను కూడా స్వయంగా దర్శించవలసిన బాధ్యత కర్తవ్యం కలిగిన వాళ్ళనై వచ్చాను. నీకు హితాన్ని చెప్పాను. రోగంతో బాధపడేటటువంటి వ్యక్తికి ఈ ఔషధమైతే బాగుంటుందని వైద్యం తెలిసినటువంటి వ్యక్తి చెప్పినట్లుగా నేను చెప్పాను తప్ప రోగి అయినటువంటి వ్యక్తికి వైద్యుడు కానివాడు ఎన్నెన్నో సూచనలు ఇచ్చినట్లుగా అలా మాత్రం నేను చేయలేదు. అందుకోసం ఒక క్షణం వింటే విను, వినకపోయినట్లయితే నాకొచ్చిన నష్టమేం లేదు. కానీ చిట్ట చివరిసారిగా మరోమారు చెప్తాను, నువ్వు మాత్రం తీవ్రంగా నష్టపోతావు. ఇంకా శ్రద్ధగా ఆలోచిస్తే నువ్వు కాదు నష్టపోయేది, నీ తండ్రి నష్టపోతాడు, నీ ఇష్టం ఆ మీదట అంటూ నారాయణ నామ సంకీర్తనని చేసుకుంటూ నారదుడు వెళ్ళిపోయాడు. ఈ ధర్మవీరుడు తన మాట పట్టుదల కోసము తాను చేసిన దానాలన్నీ కూడా ఉత్తమమనే అభిప్రాయం కలిగినవాడు కాబట్టి ఆ సాలగ్రామ దానం తప్ప సకల దానాలని కార్తీక మాసంలోనే సంపూర్ణంగా చేశాడు. కొంతకాలం అయిన తర్వాత వ్యాధి వచ్చింది. మరికొంతకాలం అయిన తర్వాత వ్యాధి బాధ పెరిగింది. మరికొంత కాలం అయిన తర్వాత విపరీతమైన దుఃఖంతో అతడు మరణించాడు ధర్మవీరుడు. చాలా మంది ఆశ్చర్యంగా చూశారు, ఇంతటి మహాపుణ్యాత్ముడికి ఇలాంటి కష్టం రావడమా అని. అయిపోయిన తర్వాత ధర్మవీరుడు మళ్ళీ అక్కడ నారదుడు ఎక్కడున్నాడో అక్కడ ఆయన వస్తున్నటువంటి సందర్భంలో ధర్మవీరుడు ఎదురుగా కనిపించాడు. స్వామి, ఆ లోకంలో నేను చేసిన పొరపాటును ఇక్కడి నుంచి ఏదైనా తీర్చుకోగలుగుతానా? ఇక్కడది సాధ్యం కాదయ్యా, అక్కడ చేసి ఉండి ఉండవలసింది అన్నాడు. ఇది కథ. మరి దీనిలోని విశేషం ఏమిటి? దీంట్లో నష్టపోయింది ఎవరు? అంతరార్థం ఏమిటి గమనించాలి. ఏ ధర్మవీరుడు అనేకమైన దానాలని చేస్తూ వచ్చాడో అలా చెయ్య బుద్ధి అతడికి కలగడానికి కారణం అతడి తండ్రి ఏ దానము చేయకపోవడం, విపరీతంగా జనుల నుండి ఖచ్చితంగా వృద్ధి వడ్డీ కోసమని సొమ్ముని అలా పీడించి వసూలు చేయటం. ఏ తండ్రి తాత అలా ఇతరుల యొక్క ద్రవ్యాన్ని బలవంతాన స్వీకరిస్తాడో కాజేస్తాడో అతడి పుత్రుడు గాని మనుమడు గాని ఖచ్చితంగా ఆ సొమ్ముకి మరింత సొమ్ముని కలిపి దానపరుడు అయి తీరుతాడు. శ్రద్ధగా ఆలోచించవలసిన అంశం. మనం మనం పుత్రుణ్ణో మన మనుమణ్ణో బాగా దానపరుడుగా చెయ్యాలి అని గాని అనుకున్నట్లయితే, మనం ఏమాత్రము ఏమీ విదల్చకుండా ఉన్నట్లయితే నిశ్చయంగా వాడు మహాదానపరుడు అయిపోతాడు. అంతేకాదు, మనం మన జీవితంలో మనం దానం చేసుకోలేక నిర్ధనుడుగా, పూర్తిగా సొమ్మున్నప్పటికీ నిర్ధనుడుగా మనం జీవిస్తాం. వాడు మాత్రం మనంత ధనం ఉండడం లేకపోవడం మాట అటుంచి అమోఘమైన దానాన్ని చేసుకోగలిగిన అదృష్టానికి వాడు నోచుకుంటాడు. కాబట్టి మనం జీవించి ఉండగానే మన కళ్ళ ఎదురుగా మన చేతితో దానం చేసుకోవడం కంటే మించినటువంటి ఉత్తమమైన కార్యం లేదనేది మొదటి మాట. ఇక రెండవ విశేషం ఏమంటే, ఏ పుత్రుడైనటువంటి ధర్మవీరుడు శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన సర్వ చేస్తున్నాడో ఆ చేసిన సర్వదాన శక్తి కూడా శ్రీమన్నారాయణుని యొక్క దృష్టికి వచ్చింది. అందుకని ఆయన తన సంకీర్తనని, నామ సంకీర్తనని చేసేటటువంటి నారదుణ్ణి స్వయంగా భూలోకంలో ఉన్న ధర్మవీరుని వద్దకి పంపించాడు. నారదుడు వచ్చాడంటే ఆ లోకాన్ని ఈ లోకాన్ని తిరుగుతూ వచ్చాడని అర్థం కాదు. నారం దదాతీతి నారద, కొత్తదైనటువంటి యథార్థమైన జ్ఞానాన్ని అందరికీ ఇచ్చేటటువంటి వాడెవరో ఆయన నారదుడు. అందుకని స్వయంగా అక్కడి నుంచి వచ్చాడంటే శ్రీ మహావిష్ణులోకం దాకా వచ్చిందయ్యా నీ ఈ దాన ధర్మ విశేషం. ఏ శ్రీమన్నారాయణునికి లోకంలో ఉండేటటువంటి సర్వ ప్రాణులు కూడా పుత్రులో, అలాంటి అందరికీ నువ్వు దానం చేస్తూ ఉండబట్టి ఆ దాన విశేషం వల్ల ఆనందపడ్డటువంటి శ్రీమన్నారాయణుడు స్వయంగా నన్ను పంపించాడు అని తాను వాచ నోటితో చెప్పకపోయినా అర్థం చేసుకోవాలనే అభిప్రాయం ధర్మవీరుడికి కలిగేలా ప్రవర్తించాడు నారదుడు. లోకంలో నారదుడు ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చాడు అనంటే ఖచ్చితంగా అవతలి వ్యక్తి చేసేటటువంటి పని ఆ శ్రీమన్నారాయణుని దృష్టికి వెళ్ళింది అని అర్థం అన్నమాట. లేని పక్షంలో నారదునికి అక్కడి నుంచి ఇక్కడికి రావలసిన పని ఉండదు, ఆయన రాక సంభవం. అటువంటి నారదుడు వచ్చి, ఓ ధర్మవీరా, నువ్వు అన్ని దానాల్ని చేసావయ్యా, ఆ శ్రీ మహావిష్ణువుకి సంతోషం కలిగేలా, మహావిష్ణువుకి ఎనభై నాలుగు కోట్ల జీవ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా పుత్రులే కాబట్టి ఒక తండ్రికి ఉన్నటువంటి ఒక పుత్రుడు ఇంట్లో ఉన్నటువంటి పది మంది సంతానానికి, అంటే తన సోదరులైన పది మందికి దానం చేస్తూ ఉంటే ఆనందపడతాడు తప్ప తొమ్మండుగురికి దానం చేసి ఆ పదవ వాణ్ణి మాత్రం దాన అతన్ని దాన అర్హుడిగా చేయకుండా అతడికి దానాన్ని చేయకపోతే దుఃఖిస్తాడు. కాబట్టి ఆ ఒక్కడికి కూడా దానాన్ని చెయ్యి అని ఏ తండ్రి ఆ పదవ వాణ్ణి గురించి ఈ దానం చేస్తున్నటువంటి పుత్రుడికి చెప్తాడో అలా, ఓ ధర్మవీర, నేను శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి వచ్చి నీకు చెప్తున్నాను, ఆ చిట్ట చివరిదైన సాలగ్రావ దానాన్ని కూడా నువ్వు చేసినట్లయితే ఈ దానాలన్నీ కూడా చాలా ఆనందకరంగా పర్యాప్తమై, అంటే సంపూర్ణమైన సంతృప్తిని శ్రీ మహావిష్ణువు కలిగించేవి అవుతాయి అని చెప్పాడు. కానీ ధర్మవీరుడు ఇన్ని దానాలను చేసినటువంటి ఆకారణంగా కొద్ది లోలోపల దాగి ఉన్న అహంకారంతో ఇన్ని దానాలకి ఇదొక్కటి చేయకపోతే ఏమవుతుంది అనేటటువంటి ఆలోచనతో అది మాత్రమే చేయలే. కాబట్టి గమనించాల్సింది, ఒక తండ్రి యొక్క పెద్ద పుత్రుడో రెండవ వాడో మూడవ వాడో ఎవరో ఒకరు మొత్తం అందరి సోదరులకి దానాన్ని చేస్తూ వాళ్ళందరి అభివృద్ధిని కుంటే చూస్తే తల్లి తండ్రులు ఎలా ఆనందిస్తారో అలా అన్నీ చెయ్యాలి తప్ప ఏ ఒక్కడినో మాత్రమో చేయకుండా ఊరుకుంటే తల్లిదండ్రులు ఎలా ఆనందించారో ఆ ఇచ్చిన వానికంటే కూడా ఈ వ్యక్తికి అంటే ఈ పుత్రుడికి ఆ పుత్రుడు ఇయ్యలేదనేటటువంటి దుఃఖంతో ఉంటారో అలా అన్ని దానాల్ని చేసినా సాలగ్రామ దానం చేయకపోయేసరికి బాధపడ్డాడు. ఆ ధర్మవీరుడి యొక్క ధర్మవీరుడి యొక్క విశేషాన్ని గురించి నారదుడు అదే చెప్పడానికి వచ్చాడు. అయితే మనకు అనుమానం కూడా వస్తుంది, సాలగ్రామానికి అంత గొప్పతనం ఉందా అనేది ఒక ప్రశ్న. రెండవది, మేము అన్ని దానాలు చెయ్యాలి అంటే మా ఆర్థిక స్థితి స్తోమత ఏమాత్రమూ సహకరించదే ఎలాగనేది ఒక అనుమానం. సాలగ్రామము అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అమోఘమైన రూపాన్ని తనలో నిలువరించుకోగలిగిన శక్తి కలిగిన ఒక రాయి. ఇది గండకీ నదిలో స్వయంగా లభిస్తూ ఉంటుంది, అద్భుతమైనటువంటి నది. ఆ నదిలో శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని తనలో శక్తిమంతంగా నిక్షిప్తీకరించుకున్నటువంటి ఒక ప్రత్యేకమైన శిల నున్నగా ఉంటుంది, అది సాలగ్రామం. లోకంలో ఉన్న రాళ్లకి ఈ రాతికి తేడా ఏమిటంటే, మనం మంత్రాలని ఉచ్చరిస్తున్నటువంటి సందర్భంలో ఆ ఉచ్చరింపబడ్డ మంత్రాలని స్వయంగా స్వీకరించుకోగలిగిన శక్తి ఉన్నటువంటి రాయి అది. అందుకని ఏ సాలగ్రామానికి మనం నిత్యం పూజని చేస్తే ఆ చేసినటువంటి పూజా మంత్ర శక్తిని స్వయంగా తాను స్వీకరించి మనం చేసిన పూజకి పది రెట్ల ఫలితాన్ని తిరిగి మనకి ఇచ్చేందుకుగా ఆ విధమైన శక్తి పంక్తుల్ని మన మీదికి అలా విడుస్తూ ఉంటుంది సాలగ్రామం. అటువంటి సాలగ్రామాన్ని నువ్వు గాని దానం చేసినట్లయితే ఆ సాలగ్రామం ఎవరికి దానం చేశావో ఆ బ్రాహ్మణుడు నిత్య నియమంగా మంత్ర ఉచ్చారణాన్ని చేస్తాడు కాబట్టి ఆ మంత్రోచ్చారణాన్ని స్వీకరించిన సాలగ్రామం తన యొక్క శక్తి పంక్తుల్ని నువ్వు దానం చేశావు కాబట్టి నీ మీదికి విడుదలని చేస్తూ నువ్వు ఇచ్చినటువంటి సర్వదానాల్ని కూడా ఫలవంతం చేస్తుంది. అవన్నీ సంపూర్ణంగా శ్రీహరికి చేరేటటువంటి శక్తిని ఇస్తుంది.
ఆ చేరినటువంటి శ్రీహరికి ఈ దృష్టికిలోకి ఈ సాలగ్రామ దానం కూడా చేశాడనే యథార్థత తెలిసి నువ్వు ఏ దానం చేసినా అది లోకంలో ఉండేటటువంటి ఎదుటి వ్యక్తికి కాకుండా నేరుగా మహావిష్ణువుకే చేరుతుంది, అంతటి అవకాశం అవుతుందని నారదుడు చెప్తే, నారదుడు చెప్పినా తన అహంకార కారణంగా ధర్మవీరుడు వినలేదు. ఈ కాబట్టి సాలగ్రామ దానం ఖచ్చితంగా కార్తీక మాసంలో నిత్య నియమంగా ఎవరైతే శ్రీ మహావిష్ణు అర్చన చేస్తారో వాళ్ళకి గాని, నిత్యం నమక చమకాలతో శంకరుణ్ణి అభిషేకించేటటువంటి వ్యక్తికి కాని సాలగ్రామ దానాన్ని చేయడం, శ్రీ మహావిష్ణువుని శంకరుణ్ణి తలుచుకుని చేయడం ఉత్తమం అనేది ఒక అంశం. రెండు, మా అందరికీ సాలగ్రామ దానం మాట అటుంచి మిగిలినటువంటి ఇన్ని దానాల్ని చెరువులు తవ్వించడం, నూతులు తవ్వించడం, నూతులతో పాటు యజ్ఞ యాగాదులకి దానం చేయడం, అన్నదానం చేయడం, ఇంతటి శక్తి మాకు లేదే. మేము ఏ విధంగా ధర్మవీరునితో సహా పోటీపడి అతడితో సమంగా ఈ దానాలను చేసి శ్రీ మహావిష్ణు లోకాలకి పొందాలి? డబ్బున్న వారికి మాత్రమే భగవంతుడైనట్లయితే ఆ భగవంతుడేం గొప్పవాడు అనే అనుమానం మనకు వస్తుంది. అందుకే ఒకే ఒక్కటి చెప్తుంది శాస్త్రం, ఇన్ని దానాలను నువ్వు చేయలేకపోయినట్లయితే ప్రతినిత్యం శ్రీ మహావిష్ణు సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో హరి సహస్రనామాలు, అవే శ్రీ విష్ణు సహస్రనామాలు. ఆ నామాలని ఒక్కొక్క పది చొప్పున శ్రద్ధగా నువ్వు ఆ చదివి ఆ పది శ్రీ విష్ణు సహస్రనామాలని చేసినటువంటి తపశ్శక్తిని ఒక్కొక్క దానంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దానంగా ఒక్కొక్కరికి ధారపోయి ఆ తపశ్శక్తిని అలా కాని ధారపోస్తూ వచ్చినట్టయితే మొత్తం నూట ఎనిమిది దానాలున్నాయి కాబట్టి నూట ఎనిమిది పదులంటే వెయ్యి ఎనభై మార్లు నువ్వు చేసిన శ్రీ విష్ణు సహస్రనామ ఆ తపశ్శక్తి అందరికీ చేరినట్లయితే అప్పుడు నువ్వు సాలగ్రామ దాన అర్హత కలిగిన వాడి అవుతావు. అప్పుడు సాలగ్రామ గ్రామాన్ని ఎక్కడి నుంచో తెచ్చి వెయ్యి ఎనిమిది మార్లు ఒకే ఒక పీఠంలో కూర్చుని జాగ్రత్తగా శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదివి అప్పుడు ధారపోస్తే నారదునికి స్వయంగా చేరుతుంది ఈ విధమైనటువంటి దృష్టిలోకి ఈ దాన విశేషం. అందుకని ప్రతినిత్యం పది విష్ణు సహస్రనామాలని చదివి పది మార్లు ఆ తపశ్శక్తిని ఒక్కొక్కరికి చొప్పున ధారపోయగలిగితే అప్పుడు యజ్ఞాన్ని చేయించినట్లు, యాగాన్ని చేయించినట్లు, చెరువుల్ని తవ్వించినట్లు, నూతుల్ని తవ్వించినట్లు, అలాగే అన్నదానాన్ని చేసినట్లు ఇలాంటి తపశ్శక్తి దీని ద్వారా లభిస్తుంది. ఈ శక్తి అంటే చదవగలిగిన శక్తి లేని వాళ్ళైతే వస్తువుని దానం చేయొచ్చు. వస్తువు గాని మంత్రశక్తిని గాని ఈ విధంగా దానం చేసి చివరికి మాత్రం సాలగ్రామాన్ని శ్రీ విష్ణు సహస్రనామాల్ని పారాయణం చేస్తూ వెయ్యి ఎనిమిది ఒకే పీఠంలో కూర్చుని చదవలేనటువంటి వాళ్లే అయినట్లయితే రోజుకి ఇంత చొప్పున స్వయంగా శ్రీ విష్ణు సహస్రనామాల్ని చదివి చిట్ట చివరి రోజున వెయ్యి ఎనిమిది అయినటువంటి రోజున దానం చేసిన ఈ చేసిన దానాలన్నీ ఫలవంతాలవుతాయని చెప్తే, ఆ విధంగా ఆ ధర్మవీరుని యొక్క పుత్రుడైన వాడు తరువాత ఈ పద్ధతిగా ఆచరించి తన తండ్రి తన తాత చేసినటువంటి ఆ దోషాలని పూర్తిగా తొలగించగలిగిన వాడు అయి ఆ ఇద్దరికీ మోక్షాన్ని కలిగించడానికి సమర్థుడై ఆ ఇద్దరి ఆనందం చేత వారిద్దరి ఆశీస్సుల్ని పొంది తాను సుఖంగా జీవించాడు. స్వస్తి.